హాయ్ అండి, welcome back to my channel Sunitha tips and Vlogs. అందరు ఎలా ఉన్నారండి? న్యూ ఇయర్ ఎలా జరుపుకున్నారు? అయితే న్యూ ఇయర్ తర్వాత అయితే ఫస్ట్ వీడియో నాది. చాలామంది అడుగుతున్నారు కదా వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు లాంగ్ వీడియోస్ అని. ఇంకా షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాను కానీ లాంగ్ వీడియోస్ పెట్టట్లేదు. ఎందుకంటే ఫస్ట్ ప్రీవియస్ వీడియోస్లో చూసినట్లయితే నా హెల్త్ బాగాలేదని చెప్పాను కదా. ఇప్పుడు కూడా హెల్త్ అంత బాగేం లేదు, ఇంకా ఫీవర్ కూడా వస్తుంది, మలేరియా టైఫాయిడ్ ఫీవర్ అని చెప్పారు. దానివల్ల ఇంకా కొంచెం అలసటగా ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఇక్కడ జార్ఖండ్లో చలి ఎక్కువ, ఈ చలికి ఉదయాన్నే లేవలేక ఇంకా లేట్గా లేవడం, ఇంకా వీడియోస్ ఏం పోస్ట్ చేయకపోవడం, ఇంకా వీడియోస్ అయితే రికార్డే చేయట్లేదు. ఈరోజు ఏంటంటే కొంచెం ఫీవర్ తగ్గింది. ఇంకా మా పాపకు హాలిడేస్ కాబట్టి తనని ఓడవమని ఇచ్చేసి నేనైతే గిన్నెలని కడిగేసాను. ఉదయాన్నే గిన్నెలు కడగడం అంటే చాలా కష్టము. ఇంకా నేనైతే ఓట్స్ వండాను, మా ఆయన ఓట్స్ తినేసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత గిన్నెలన్నీ కడిగేసి ఇంకా కిచెన్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా ఇల్లు అయితే నేను డైలీ తుడుచుకునేదాన్ని, ఇప్పుడు హెల్త్ బాగుండట్లేదు కాబట్టి తుడవట్లేదు. వీక్లో త్రీ ఫోర్ టైమ్స్ మాత్రమే తుడుస్తున్నాను. ఇంకా ఈరోజు అయితే తుడవలేదు. ఇంకా మా పాప కోసం అయితే మ్యాగీ చేశాను. నేనైతే ఏం తినట్లేదు ఉదయాన్నే. ఇంకా పనంతా చేసి స్నానం చేసే వరకు ఎలాగో లంచ్ టైం అవుతుందని రైస్ కూడా తినట్లేదు. చపాతీలు కానీ జొన్న రొట్టె కానీ చేసుకుంటున్నాను. ఇప్పుడు మా పాప సగంలో ఊడ్చి వదిలేసింది. ఆ గిన్నెలని కడిగి కిచెన్ మొత్తం క్లీన్ చేసి అయితే నేను ఊడుస్తున్నా. మా పాప ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. ఇంకా ఫ్రెష్ అయిపోయి తను మ్యాగీ తినేసింది. నేను కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చాను. ఇంకా బట్టలన్నీ ఉతికాను కదా, వీటన్నిటిని పైన ఎండేయడానికి వచ్చాను. ఇంకా అన్నీ ఎండేసి మళ్ళీ కిందికి వచ్చి అయితే ఎగ్స్ బాయిల్ చేస్తున్నా. మా పాపకు మా ఆయనకు ఎగ్స్, ఇంకా నైట్కి కూడా సరిపడా ఎప్పుడే చేసేస్తున్నా. ఇంకా నా కోసం అయితే ముల్లంగితో అయితే చట్నీ చేసుకుంటున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా నాకు ఏది తినాలనిపించట్లేదు, ఏదో ఒకటి కొంచెం నోటికి రుచిగా ఉండాలని అయితే నేను ఇక్కడ చట్నీ చేసుకుంటున్నాను. ఇంకా చపాతీలోకి చాలా బాగుంటుంది. దాంట్లో అయితే కొన్ని పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, మెంతులు, జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి అది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముల్లంగి ముక్కలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత పసుపు వేసి బాగా కలిపేసుకొని ఒక రెండు టమాటాలు వేసి సరిపడా సాల్ట్ వేసి బాగా మగ్గించుకోవాలి. ఇది బాగా మగ్గిన తర్వాత కొత్తిమీర వేసి చల్లారాక ఇంకా మనం మిక్సీ పట్టుకుంటే పచ్చడి రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ముల్లంగి తినని పిల్లలకైతే ఇలా చేసి పెడితే వాళ్ళ వాళ్ళకి అర్థం కూడా కాదు ముల్లంగి చట్నీ అని. ఖచ్చితంగా ఇలా చేసి పెట్టండి. ఇప్పుడైతే ఇది చల్లారేంత వరకు నేనైతే పిండి కలిపేసుకున్నాను. ఇంకా నా వరకు అన్నట్టు టూ టైమ్స్కి సరిపోతుంది చపాతీలు. ఇంకా నైట్ అయితే చేయను. ఇంకా రైస్ కూడా నానబెట్టేసాను. ఇది మా ఆయనకు మా పాప వరకు. ఏ చట్నీ అయితే పోపు పెట్టేశాను. ఎగ్ కర్రీ కూడా అయిపోయింది. ఈ ఎగ్ కర్రీ ఏంటంటే టూ టైమ్స్కి వాళ్ళకి టూ టైమ్స్, ఆ చట్నీ నాకు టూ టైమ్స్కి, ఇంకా టూ టూ టైమ్స్ చేయలేకపోతున్నా. అందుకే మధ్యాహ్నం చేసేసాను. నైట్కి కొంచెం రైస్ పెట్టేస్తే అయిపోతుంది. ఇంకా ఈ పిండితో అయితే చపాతీలు చేయాలి, అంత అయిపోయింది. మళ్ళీ చూడండి ఎన్ని గిన్నెలు ఉన్నాయో. మళ్ళీ అన్నీ ఇప్పుడు చపాతీలు కూడా చేసేసాను. ఇంకా ఆ గిన్నెలని కడిగేసి మళ్ళీ కిచెన్ ఒకసారి క్లీన్గా తుడిచేసుకున్నా. ఇంకా కిచెన్లో పని అయితే అయిపోయింది.
ఇది లంచ్ టైంలో మాత్రమే పని అయిపోయింది. నైట్ ఒక రైస్ పెట్టేసుకుంటే అయిపోతుంది. చూడండి, టూ త్రీ డేస్ నుండి బట్టలు ఇలాగే పెట్టేస్తున్నాయి. ఇవన్నీ మడతలు పెట్టాలి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Bye bye.